హాయ్ ఫ్రెండ్స్, మేము కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్తున్నామండి. ఇంకా నైట్ 12:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే ముందు రోజు దీపావళి పండగ కరెక్ట్గా 12:30కి అయిపోతుంది కదా అమావాస్య గడియలే అని చెప్పి. ఇదిగోండి మా ఆయన ఇంకా చక్కగా బ్యాక్ సైడ్ ఆయన పడుకుని పోయారు, మా తమ్ముడు ఫ్రంట్, మా పిల్లల్ని వేసుకుని నేను అలా అనమాట. ఇంకా టోల్ గేట్స్ అవన్నీ దాటుతూ ఉన్నాయి. ఇంకా నాకు మెలకుగా వచ్చినప్పుడల్లా సీనరీస్ అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. బాగుంది క్లైమేట్ అంతా. ఇంకా మాకు ఎంత ఛార్జ్ అయింది అదంతా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడ లైటింగ్స్ భలే పెట్టారండి. ఏదో అమ్మవారి జాతర ఏదో జరుగుతున్నట్టుంది, ఫెస్టివల్. అసలు ఆ ఊరు మొత్తం ఫుల్ లైటింగ్స్ అనమాట. భలే అనిపించింది మాకైతే. కనుక క్యాబ్ చెప్పాను కదండి అమావాస్య ఇంకా పర్లేదు, ఎందుకంటే మేము పూజ చేయించుకునే టైంకి గుడికి రీచ్ అయ్యే టైంకి అమావాస్య గడియలు అయిపోతున్నాయి అనమాట. సో మేము స్టార్ట్ అయింది అమావాస్య గడియలు అయినా సరే రీచ్ అయ్యేది మాత్రం మామూలు గడియలకే కాబట్టి నో ప్రాబ్లమ్. అందులో కార్తీక మాసం మంచిది స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు ఇంకా మేము గుడికి వెళ్ళామన్నమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఎందుకంటే మంగళవారమే పూజ చేయించుకోవాలి అని చెప్పి అన్నారనమాట. ఇంకా మంచిగా ఉంటుందని చెప్పి ఇంకా మేము కూడా ఫస్ట్ టైం ఇంకా వెళ్ళాము. పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి. 3 సార్లు చక్కగా అయ్యవారి దర్శనం జరిగింది. అదంతా నేను తర్వాత లాగ్లో షేర్ చేసుకుంటాను. గుడి టెంపుల్ దగ్గర ఏంటి ఆ ప్రాసెస్, టికెట్స్ రేట్లు ఎంత ఉంటాయి అవి కూడా మీకు షేర్ చేసుకుంటాను. చూసారా లైటింగ్స్ మాత్రం భలే ఉన్నాయండి. ఊరు మొత్తం ఫుల్ లైటింగ్స్ అసలు. ఇంకా నేను కొన్ని చోట్ల ఇంకా క్యాప్చర్ చేయలేకపోయాను. మాకు క్యాబ్కి అయితే కనుక ఎంత అయిందంటే 10-11,000 అయిందండి. కానీ క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు ముందే మనకి లగేజ్ ఉంది అన్నది కూడా మెన్షన్ చేయాలంట. యాక్చువల్గా మనకి లగేజ్ ఉంది కాబట్టి మేమైతే కనుక 6 సీటర్ బుక్ చేసుకున్నాము. అయితే కనుక లగేజ్ కూడా విడిగా ఉంటుందంట. అలా అయితేనే వాళ్ళు పైకి వెళ్ళి టై చేస్తారనమాట లగేజ్ అన్నది. వితౌట్ లగేజ్ విత్ లగేజ్ అని ఉంటుందంట. మనం కార్ బుక్ చేసుకున్నామంటే ఒక లగేజ్ కూడా పెట్టుకోకుండా ఉంటామా అన్నట్టు మనం అనుకుంటాం, కానీ అది ఎలవ్ కాదంట. ఎవరికైనా తెలియకపోతే ముందుగానే చెప్తున్నాను గైస్, ఎందుకంటే దానికి 450 రూపీస్ ఛార్జ్ చేస్తారంట లగేజ్ పెట్టుకున్నందుకు. అదే ముందుగానే మనం బుక్ చేసుకునేటప్పుడే ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే అది ఎంతో కొంత అక్కడ ఛార్జ్ చేస్తుంది. I think తక్కువే అయి ఉంటుంది, నియర్లీ 200 300 మినిమం బేసిక్ వేస్తారేమో. కానీ మనకి వాళ్ళు వచ్చిన తర్వాత మనం మాట్లాడితే తెలిసిందే కదా, డిమాండ్ ఎక్కువైపోతుంది. మేమైతే చక్కగా 2 పిల్లోస్ 2 బెడ్షీట్లు చక్కగా పెట్టేసుకున్నాం అనమాట కార్లో. ఎందుకంటే మేము పికప్ డ్రాప్ 2 బుక్ చేసుకున్నాం, 2 కలిపి ఒకే కార్ అనమాట. ఎందుకంటే మళ్ళీ ఊరుగానే ఊర్లో వెళ్తున్నాం కదా, మళ్ళీ ఇబ్బంది పడతాము అక్కడ బుక్ అవ్వకపోతే అన్నట్టు. చెప్పాను కదా ఈ ఊరు మొత్తం ఫుల్ లైటింగ్ అని, సంథింగ్ అమ్మవారి ఫెస్టివల్ జాతర ఏదో జరుగుతుందనమాట. చాలా బాగుంది అసలు చూడడానికి, లొకేషన్ కూడా అసలు ఎంత బాగుందో.
ఇంకా అదనమాట. కార్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. చక్కగా పిల్లలు పడుకోవడానికి, పిల్లల్ని కొంతసేపు అలా పడుకోబెట్టుకున్నాను, ఒకరిని ఒకసారి కొంచెంసేపు అలాగా. ఇంకా మా హస్బెండ్ బ్యాక్ సైడ్ పడుకుని పోయారు, మా తమ్ముడు ఫ్రంట్ అలా కూర్చుని చక్కగా, అది కూడా స్లీపింగ్ చైర్ ఉంటుంది కదా ఆ టైప్ అనమాట. ఓకేనా. మేము టోల్ గేట్స్తో కలిపి బుక్ చేసుకున్నామండి. యాక్చువల్గా అయితే గూగుల్లో చూస్తే toll gates 1100 rupees 900 rupees change పడింది అనమాట. వాళ్ళు కూడా వేసింది మాకు 1100 ఎంతో వేశారు టోల్కి. It's okay, 100 100 200కి ఇంకా మళ్ళీ అక్కడ ఆగి మనం చిల్లర అంతా కలెక్ట్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి మేము దానిలోనే బుక్ చేసేసుకున్నాము టోల్ గేట్ కూడా. కాకపోతే డ్రైవర్ చాలా నిదానంగా చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారండి. ఎందుకంటే మనం వెళ్ళేదంతా ఘాట్ రోడ్డు. ఇదిగోండి ఇదంతా ఘాట్ రోడ్డు. కానీ ఎంత జాగ్రత్తగా తీసుకెళ్లారంటే అసలు ఘాట్ రోడ్ మీద వెళ్తున్నట్టే అనిపించలేదు ఆ ఫీలింగ్. ఆ వ్యూ కూడా అసలు సూపర్ ఉందన్నమాట. సకలేష్పూర్ అవన్నీ మనకి ఎంత ఇదవుతాయి హిల్ స్టేషన్స్. అసలు మార్నింగ్ వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ నాన్ వెజ్ చాలా స్పెషల్ అంటండి. కానీ మేము టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఇంకా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడు తినలేదు. ఇంకా అసలు నాన్ వెజ్ అయితే ఫుల్ మంచిగా దొరుకుతుందంట మనకి. వైజాగ్ సైడ్ ఎలా దొరుకుతుందో అలాగా సకలేష్పూర్ దగ్గర అలా నాన్ వెజ్ దొరుకుతుందంట. ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయండి వెళ్ళే వాళ్ళు ఉంటే. ఇంకా టెంపుల్ దగ్గర అంతా నేను మీ తర్వాత వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నేను టెంపుల్ దగ్గర ఒక హోటల్ది మాత్రం మీతో ఈ లైవ్లో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. లైవ్లు చేసి చేసి లైవ్లో అనే అలవాటు అయిపోతుంది, లైవ్ అనే వచ్చేస్తుంది మాటికి. హోటల్ కూడా చాలా బాగుందండి. కాకపోతే వన్ డే స్టే చేసే వాళ్ళకైతే బెనిఫిటే, మాలాగా 3-4 అవర్స్ ఉండి వెకేట్ చేసే వాళ్ళకి కొంచెం లాస్ అనే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హోటల్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ రూమ్ది. అలాగే రూమ్ కూడా చాలా నీట్గా హైజీనిక్గా ఉందన్నమాట. సో వర్త్ ఫర్ మనీ, కానీ 4 అవర్స్కి అయితే not worth. ఇదిగోండి ఇంకా ఎంటర్ అయిపోయాం ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ సైడ్. ఇంకా అంతా చూసారా, ఎక్కడ చూసినా హోర్డింగ్స్, ఇంకా పెట్రోల్ బంక్స్, ఎక్కడికక్కడ అన్ని లాడ్జెస్ అన్నీ ఉన్నాయి. మనకి ఒక్కొక్క లాడ్జ్ దగ్గర ఒక్కొక్క రేట్ అండి. నియర్లీ ఏ లాడ్జ్ దగ్గర అయినా 3000 అండ్ ఫ్రీ రూమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ముందుగా బుక్ చేసుకోవచ్చంట. గుడి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మనకి ఆన్లైన్లో ఉంది. కాకపోతే తొందరగా కనెక్ట్ అవ్వట్లేదండి, మాకు కూడా కనెక్ట్ అవ్వలేదు. ఇంకా అక్కడ అవి రూమ్స్ ఏమో చాలా పాతగా అనిపించాయి అనమాట గుడి వాళ్ళవి. ఇంకా వద్దులే మేము రూమ్ బుక్ చేసుకుందామని చెప్పి మేము రూమ్ బుక్ చేసుకున్నాం. ఒక దగ్గరికి వెళ్తే రెస్టారెంట్ రెసిడెన్స్ అండ్ సంథింగ్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను బిట్. అక్కడైతే 3000 అంట. సరే అని చెప్పి ఇంకొంచెం ముందుకు వెళ్ళాము ఇంకో రెస్టారెంట్కి. అక్కడేమో 2600 చెప్పారు. అయితే 2600 రూమ్ చూస్తే బాగుంది, ఇంకా అదే బుక్ చేసుకున్నాం మేము. అంటే ఒక 4 అవర్స్కి 2600 అంటే చాలా ఎక్కువ.
బట్ ఇంకా అక్కడ రూమ్స్ కాస్ట్ అలా ఉన్నాయన్నమాట, ఇంకేం చేయలేం మనం. మరి ఇంకా తక్కువ కూడా వస్తాయేమో, మనం ముందుగా చూసుకొని వెళ్తే బెటరు. మేము అప్పటికప్పుడు వన్ డే ముందే అనుకుని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం కాబట్టి మాకు ఇంకా ఎక్కువ థింక్ చేయడానికి లేకుండా అయిపోయింది. ఎక్కువ రెస్టారెంట్స్, హోటల్స్ చూడటానికి లేకుండా. ఇంకా మళ్ళీ పిల్లలతో వెళ్ళాం. ఇదిగోండి ఇక్కడ లేక్ వాటర్ వస్తుందన్నమాట. ఈ వాటర్ ఫ్లో ఎక్కడి నుంచో వస్తూ ఉంటుందండి. మీకు మార్నింగ్ టైం వ్యూ చూపిస్తాను. అసలు వాటర్ భలే ఉంటుందన్నమాట. ఇంకోండి ఇంక ఎంటర్ అయిపోయాం అనమాట గుడి దగ్గరికి మనం. ఇంకా రూమ్ తీసుకోవడమే. ఇంకా ఫస్ట్ గుడి దగ్గరికి వెళ్ళామండి. అసలు గుడి దగ్గర మనకి ఏ సేవలు ఏ టైంకి జరుగుతున్నాయి మనకు తెలియాలి కదా, టికెట్స్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. యాక్చువల్గా 7:30కి స్టార్ట్ చేస్తారంటండి టికెట్స్ ఇవ్వడము. కాకపోతే మనం 5 కల్లా, 5:30, 6 కల్లా అక్కడే లైన్లో నుంచుంటే బెటర్ అని చెప్పి. ఇక్కడ పంచలు చాలా వరకు అందరూ కట్టుకుంటున్నారండి. బనియన్ మాత్రం కంపల్సరీగా రిమూవ్ చేసేయాలి బాయ్స్ అయితే కనుక. లేడీస్ అయితే ట్రెడిషనల్ వేర్ ఉండాలన్నమాట. పంచలు అయితే మన ఇష్టము, జీన్స్ మామూలు ప్యాంట్స్ కూడా వేసుకోవచ్చు. కానీ చాలా వరకు మాత్రం పంచలు కట్టుకుంటున్నారు. ఇదిగోండి ఈ రెసిడెన్సీ ఉంది కదా, ఇక్కడైతే కనుక 3000 అంటండి. ప్యూర్ వెజ్ రెస్టారెంట్సే అన్నీ, ఓకేనా. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొక రెస్టారెంట్ ఉంది, అది కూడా చూపిస్తాను. చెప్పాను కదా ముందు గుడి దగ్గరికి వెళ్దాం. అక్కడ రెస్టారెంట్స్ దగ్గర కాస్ట్ అడిగి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇవన్నీ రూమ్సేనండి అక్కడ, ఎక్కడ చూసినా రూమ్స్ రూమ్సే. ఇంక ఎవరి బడ్జెట్ వాళ్ళు అన్నట్టు. సారీ, పక్కన సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇక్కడ బస్ స్టాండ్ కూడా ఉందండి. అంటే మనకి ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, ఆర్టీసీ బస్సెస్ కూడా ఉన్నాయి. ప్రైవేట్ బస్సెస్ వచ్చి మళ్ళీ అవి టూరిజం బస్సెస్ నాకు తెలియదు. గవర్నమెంట్ బస్సెస్ అయితే ఉన్నాయండి. అది కూడా డిపో ముందు వెళ్ళిపోయింది కదా, అది డిపో అనమాట. మీకు మార్నింగ్ అయితే క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, మీకు క్లారిటీ కనిపించకపోవచ్చు. మేము 12:30కి స్టార్ట్ అయితే అక్కడికి రీచ్ అయ్యేపాటికి 6 అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా ఇది మా రూమ్ అనమాట. రూమ్ నేమ్ అవన్నీ చూపిస్తాను. ఓకే, ఇదిగోండి చక్కగా కబోర్డు అంత మంచిగా ఉందండి. వన్ డే స్టే చేసే వాళ్ళకైతే ఫ్యామిలీతో బాగుంటుందన్నమాట. ఏసీ రూమ్ అనమాట మేము బుక్ చేసుకుంది. 2 బెడ్స్ వస్తాయి. ఇంకో డ్రాయరు, డస్ట్బిన్, టీవీ కూడా వస్తుందండి. పిల్లల కార్టూన్ ఛానల్స్ కూడా వస్తాయి. ఏంటి పిల్లల మారం చేస్తారు అలా అనుకున్న వాళ్ళకి ఆ ఫెసిలిటీ. స్టూల్స్, ఇంకా మనకేం ఫుడ్ అంతా మనం పర్చేస్ చేసుకోవడమేనండి, కాంప్ ఆఫ్ ఏం లేదు.
అక్కడ పర్చేస్ చేసుకోవడమే. ఈవెన్ కాఫీ టీతో అన్ని బిల్లింగే. ఇంకోండి వాష్రూమ్ కూడా చాలా బాగుంది. హాట్ వాటర్ 24 అవర్స్ అనమాట. ఇంకోండి టవల్స్ అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంత బాగుందిలేండి రూమ్ పరంగా అయితే సూపరు. ఇంకోండి మా వాళ్ళు దొరుకుతున్నారు. ఇంకోండి టవల్స్ ఆరబెట్టుకోవడానికి స్టాండ్, వాళ్ళకి ఫోన్ చేయడానికి కింద రూమ్ సర్వీస్ వాళ్ళకి. ఇంకా కర్టన్స్ తీస్తే వ్యూ కూడా చాలా సూపర్ అండి. నాకైతే మా కొచ్చిన్లో నేను విప్రో ఆఫీస్లో ఉన్నాను కదా ఆ హోటల్లో, అక్కడ వ్యూలా అనిపించేసింది. మా హస్బెండ్ స్టార్టింగ్ విప్రోలో వర్క్ చేసేవారు. అక్కడ మాకు ఒక హోటల్ ఇచ్చారనమాట ఒక 20 డేస్. సో అలా అనిపించేసింది నాకు చూడగానే ఒకసారి. ఇంకా లైట్స్, ఫ్యాన్స్, ఏసీ. ఇదిగోండి కర్టన్ చూసి చూపిస్తాను చూడండి. అసలు ఫుల్ గ్రీనరీ అనమాట. సీనరీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. థర్డ్ ఫ్లోర్ మేము తీసుకుంది. ఇంకా 4 ఫ్లోర్స్ 5 ఫ్లోర్స్ ఉన్నట్టుంది ఆ రెస్టారెంట్. ఇంకండి ఇంకా మనకి కీ తీస్తే పవర్ పోవడం అదంతా ఉంటుంది కదా, 5 మినిట్స్కి పవర్ ఆఫ్ అయిపోతుందండి ఆటోమేటిక్గా సెన్సారు. ఇదిగోండి ఇంకా బయట వ్యూ అనమాట, మా రూమ్ బయట. ఇంకా లిఫ్ట్ దగ్గర ఇంకా మేము చెప్పానుగా ఇంకా దర్శనం అయిపోగానే ఒక అరగంట రెస్ట్ తీసుకొని జస్ట్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము. మళ్ళీ నైట్ కల్లా లేట్ అయిపోతుంది, అయినా నైట్ ఇంకా లేట్ అయిపోయిందండి. మేము వచ్చేపటికే 7:30 అయిపోయింది ఇంటికి. పక్కన రూమ్స్. ఇదిగోండి బయట రెస్టారెంట్ వ్యూ అనమాట. అసలు కొండలు అసలు భలే ఉందండి చూడడానికి మాత్రం. సీనరీ అయితే సూపర్ అసలు. కానీ ఆ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళకూడదంట, మాకు తర్వాత తెలిసింది. సో ఏంటంటే ఇంకా డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోవాలంట కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వెళ్ళిన తర్వాత. అందుకే అందరూ ఫస్ట్ అన్ని గుళ్ళు చూసుకున్న తర్వాత లాస్ట్లో ఈ గుడికి వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోతారంట. సో మాకు అక్కడికి బయలుదేరినప్పుడు తెలిసింది. సో అందుకని మేము ఇంకెక్కడికి ప్లాన్ చేసుకోలేదు, అంత దూరం వెళ్ళినా ఇంకా డైరెక్ట్గా ఇంటికే వచ్చేసాము. చూసారా కొబ్బరి చెట్లు అన్నీ భలే ఉన్నాయి, కొబ్బరికాయలు ఉన్నాయి అని చెప్పి చూస్తున్నాము. ఇదిగోండి ఇంకా గ్రౌండ్ రిసెప్షన్ ఏరియా అనమాట ఇది. రిసెప్షన్ ఆవిడని అడిగాను ఏమైనా తగ్గిస్తారా డిస్కౌంట్ అంటే, ఏం లేదు అని చెప్పింది. ఓకే ఇంకా వాళ్ళు ఏం తగ్గించరు, మనం ఏదో జస్ట్ అడగడం తప్ప అంతే. ఆల్రెడీ ముందే పేమెంట్ చేసేస్తాం కదా, రూమ్లోకి వెళ్ళకముందే మన కీస్ ఇవ్వకముందే పేమెంట్ చేసేయాలి. మన ఆధార్ కార్డ్ మాత్రం కంపల్సరీ అండి, ఎవరిదైనా ఒక ఆధార్ కార్డు ఉండాలి రూమ్స్కి బుక్ చేసేటప్పుడు. ఓకేనా గైస్? ఇంకోండి ఇంకా మా కార్ దగ్గరికి లగేజ్ తెస్తున్నాం, ఇంకా ఆయన టై చేస్తున్నాడు. ఇంకా రెస్టారెంట్ హోటల్ నేమ్ చూపిస్తాను చూడండి, కుటీరా హోటల్, కుటీరా రూమ్స్.
ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇలాగా వీడియో తీశాను. శ్రేయాష్ కుటీరా. ఓకేనా గైస్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఒక పక్కన వీడియో రికార్డింగ్ వాయిస్ ఇస్తూ ఒక పక్కన గారెలు వేస్తున్నాను. పక్కనే రెస్టారెంట్ వాళ్ళదే ఉందండి. మనకి ఫుడ్ కావాలంటే చక్కగా టిఫిన్స్.